ఎటు ఓట్లు వేసుకున్న వాళ్ళు జోలి వాళ్ళ అభిమానం ఎటుంటే అటు వేసుకుంటారు. లేకపోయినాక వాళ్ళ జోలి పోతే, లేబర్ జోలి పోతే బాగోదు, అది కనిపెట్టి మేము నడుచుకుంటే బాగుంటుంది అని అంటే అక్కడి నుంచి కూడా ఏం గోడ లేకుండా వాళ్ళు ఓట్లు జరిగినాయి వేసుకుంటూ జరుగుతుంది. ఈ ఏడు ఏమైందంటే ఈ సంవత్సరంలో ఈ కుపారు ఒకటి మోగింది. ఏ కుపారు? అన్నీ జగన్కే వేస్తారు, అవ్వ తాతలు మహిళలు మీరంతా కలిసి జగన్కే వేస్తారని ఒక కుపారు మోగింది. ఆ కుపారు వల్ల ఇక్కడ జగన్కే వేస్తారు అనే ఓట్లు భయపెట్టి, మనం భయపెట్టకపోతే ఓట్లు ఎటు పడతాయని పోయి కర్రలు తీసుకొని వచ్చి దంతుల మీద పడి కర్రలు తీసుకుని ఎగబడి ఒక ఆయన తలకాయ కూడా పగల కొట్టారు. పగల కొట్టినాక వీళ్ళు మళ్ళీ ఏం చేసుకుంటారంటే మనం కేసులు గీసులు పెడితే బాగోదులే అని ఆగిపోయారు. ఆగిపోయినాక ఈ షూల్లో కూడా దానికి సంబంధించిన ఎడ్డు ఎడ్డు వచ్చి ఆడ ఓట్లు కనిపించి అయిపోయింది. చేయబోయేళ్ళకి ఆడ నలుగురు పోయి ఆయన బయటకు పంపి ఇక్కడ ఉండే అధికారులు బయటికి పంపించేది. బయటికి పంపించినాక అక్కడి నుంచి ఈ దాడులు మొదలుపెట్టేది. ఇంకొక మాట కూడా మాట్లాడుతానంట, గతంలో మనం దోశట్లో నీళ్లు పోసినాం, దోశల్లో బోబెట్టినాం, వాడి పై పంచలో బోబెట్టినాం, వాళ్ళు కింద కూర్చొని తిన్నోళ్ళు వాళ్ళు వచ్చి ఇలా పీటల మీదకి వచ్చి పెట్టి మనం ఎంతగా వెళ్తే మన పెత్తనం పడిపోద్ది. మనం చేయకుండా వాళ్ళకి వాళ్ళకి పులి పెట్టి చేస్తే మనం పైకి వస్తాము, వాళ్ళని ఎక్కడ వాళ్ళు అక్కడ అణిచి పెడతాం మళ్ళీ అనే గ్రామంలో ఈ పుకార్లు వేసింది. అది దాన్ని లేకుండా ప్రభుత్వం కనిపెట్టి పేదోళ్ళకి ఇబ్బందులు లేకుండా ఏది లేకుండా చేయాలని మేము కోరుకుంటున్నాం.
నా పేరు పులి వెంకటేశ్వర్లు, అడిగొప్పల, పల్నాడు జిల్లా. మా గ్రామంలో దళితులు, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ కులాలు ఉన్నాయి. ఆ కులాల మీద ఈ అగ్రవర్ణాలు వాళ్ళు కలిసి వాళ్ళని కొట్టి ఇబ్బంది పెట్టి రాత్రిపూట కొంతమంది వాళ్ళ ఇళ్ళ మీద పోయి దాడి చేసి మరి భయపెట్టి వాళ్ళని కొంతమంది అదిరిపోయి ఊర్లో గుంట వెళ్ళిపోయినారు, కొంతమంది ఉన్నారు. ఉన్నా కానీ వాళ్ళకి లోపడి ఉంటే ఉన్నట్టు, లేకపోతే మీరు కేసులు పెట్టి ఏదైనా చేసినా కానీ చంపేస్తామని కూడా అన్నారంట. కాబట్టి ప్రభుత్వం వారు కలగజేసుకొని ఈ దళిత వర్గాలకి, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ కులాలకి, సన్నకారు కులాలకి ఈ ఇబ్బందులు లేకుండా ప్రభుత్వం వారు కాపాడాల్సిందిగా, శాంతి భద్రతలు జాగ్రత్తగా ప్రజలు కాపాడమని కోరుకుంటున్నామండి.
జార్జి, పల్నాడు జిల్లా దుర్గి మండలం అడిగొప్పుల గ్రామంలో గత కొన్ని రోజుల క్రితం టీడీపీ అధికారంలోకి రావడం జరిగింది. అధికారంలోకి వచ్చిన తర్వాత గ్రామంలో ఉన్నటువంటి అగ్రకులాలు పేదవాళ్ళ మీదపై దాడి చేయడం జరుగుతుంది. కొంతమందికి అయితే ఇళ్ల మీద పడి కొట్టడం జరిగింది, తలకాయలు బాగా కొట్టడం జరిగింది. ఆ తర్వాత వచ్చేసి ఇంట్లో ఉన్న ఫర్నిచర్ను కూడా ధ్వంసం చేయడం జరుగుతుంది. ఏ దాడులు జరగటం వల్ల ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వర్గాలందరూ కూడా గ్రామం వదిలి పారిపోవడం కూడా జరిగింది. అందుకని మన గవర్నమెంట్ వారు ఈ దాడులను ఖండించాల్సిందిగా, ఈ దాడుల్ని ఆపవలసిందిగా గవర్నమెంట్ వారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
పల్నాడు జిల్లా ఎన్నికల ఫలితాలు వెలువడిన సందర్భంగా అధికార పార్టీగా ఉన్నటువంటి టీడీపీ, ప్రతిపక్ష హోదాని కూడా కోల్పోయినటువంటి వైసీపీ, ఇరు వర్గాలు ఎవరు అధికారంలో ఉంటే వారు ప్రత్యర్థులైనటువంటి వారి మీద దాడులు చేయడం అనేటువంటిది హేయమైన చర్యగా నేను భావిస్తూ ఉన్నా. ఈ రోజున టీడీపీ అధికారంలోకి వచ్చిందని అణగారిన వర్గాల మీద, ఇక్కడ బాగా గుర్తుపెట్టుకోవాలి, అణగారిన వర్గాలు, బలహీన వర్గాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద ఎక్కువగా దాడులు చేస్తూ ఉన్నారు వీళ్ళు.
ఇక్కడ గతంలో ఉన్నటువంటి టీడీపీ తెలుగుదేశం పార్టీ అని, వైసీపీ రెడ్ల పార్టీ అని, మరి కొత్తగా వచ్చినటువంటి జనసేన పార్టీ కాపులదని ఈ రోజున ఒక అజ్ఞాతంగా జరుగుతున్నటువంటి ఒక యుద్ధం ఇది. ఎవరికైనా మేము ఇదే చెప్తా ఉన్నాం, పంటలు వేసే సమయం ఇది. ఆయా గ్రామాల్లో నివసించేటువంటి ప్రజలు లేకుండా మీరు ఎవరి మీద పరిపాలన చేస్తారు? ఆయా గ్రామాల్లో నివసించేటువంటి రైతులు పంటలు వేయకుండా ఆ పంటల్ని పండించేటువంటి స్థితిలు కూడా లేకుండా, ప్రజలు లేకుండా ఉండేటువంటి గ్రామాల మీద మీరు ఏ విధమైనటువంటి పెత్తనం చేయాలని ఆలోచన చేస్తూ ఉన్నారు? ఏ విధంగా పరిపాలన చేస్తారు? పంట పొలాలు మొత్తం బీడులు చేస్తారా మీరు? లేదా పోడు భూములుగా మీరు అందరూ వ్యవసాయం చేయగలరా? ఎవరి భూముల్ని ఎవరు వదులుకొని ఆయా గ్రామాల నుంచి వెళ్ళిపోతూ ఉంటే అధికారులు కూడా ప్రేక్షక పాత్ర వహిస్తున్నారు అని అంటే ఇది ఎంత దారుణమైనటువంటి పరిస్థితులకి దారితీస్తుందో మీరు ఆలోచించాల్సినటువంటి అవసరం ఉన్నది. తక్షణమే పల్నాడు జిల్లా కలెక్టర్ గారు, పల్నాడు జిల్లా ఎస్పీ గారు ఎక్కడైతే ఈ ఆందోళన కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయో ఆయా మండలాల్లో ఉన్నటువంటి ఎంఆర్ఓల్ని సంసిద్ధం చేసి వెంటనే వాళ్ళు చర్యలు తీసుకునే విధంగా అధికారాల్ని వాళ్ళ చేతులకు ఇవ్వాల్సినటువంటి బాధ్యత ఉన్నది. అదేవిధంగా అధికార పార్టీ వాళ్ళని చెప్పి టీడీపీ వాళ్ళు వర్గీయులు చేస్తుంటే, ఇంకొక చోట టీడీపీ వర్గీయుల మీద వైసీపీ వాళ్ళు దాడులు చేస్తూ ఉంటే ఎవరు ఎవరు దీన్ని ఆపగలిగేటువంటి శక్తి ఉన్నదనేది ఒకసారి గుర్తు చేసుకుంటే అధికార పార్టీ వాళ్ళు ఇమ్మీడియట్లీ ఖచ్చితంగా ఆయా గ్రామాల్లో ఉన్నటువంటి ప్రెసిడెంటుల్ని, సర్పంచుల్ని మొత్తాన్ని కూడా శాంతి కమిటీలుగా ఏర్పాటు చేయాలి. శాంతి కమిటీలుగా ఏర్పాటు చేస్తున్నటువంటి క్రమంలో ఆయా గ్రామాల్లో ఉన్నటువంటి పల్లెల్లో వాళ్ళని, బలహీన వర్గాల వాళ్ళని, మధ్యతరగతి కుటుంబీకులని వీళ్ళందరినీ కూడా కమిటీగా చేసి ఏ కులాల్లో ఎక్కడ ఏ విధమైనటువంటి ఘర్షణల వాతావరణం లేకుండా దాన్ని అరికట్టాల్సినటువంటి బాధ్యత ఖచ్చితంగా పల్నాడు జిల్లా కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి ఖచ్చితంగా ఉన్నది. ఒక అడ్మినిస్ట్రేషన్ పరిపాలన జరుగుతూ ఉందంటే పార్టీలు ఈ రోజు ఉండొచ్చు, మరో రోజున ఇంకొక పార్టీ రావచ్చు. కానీ ఎప్పటికైనా కానీ అడ్మినిస్ట్రేషన్లో అధికార యంత్రాంగం ఎవరైతే ఉన్నారో, లా అండ్ ఆర్డర్లు ఎలా అయితే ఉన్నాయో, వాళ్ళ ఆ చట్టాలను ఏవైతే ఉన్నాయో వాటిని సక్రమంగా నిర్వర్తిస్తే కా తప్ప గ్రామాలు శాంత స్వరూపాలుగా నిలబడతాయి తప్ప అలాంటి పరిస్థితి లేకుండా అధికార పార్టీ వాళ్ళు ఎక్కడైనా సరే దాడులు చేసేటువంటి విషయాన్ని, ఈ దాడులు చేసేటువంటి విధానాన్ని ఎంసీపీఐగా మేము ఖండిస్తూ ఉన్నాం. అది ఏ పార్టీ అయినా కావచ్చండి, ఎవరి మీద ఎవరు దాడులు చేసుకోవటం అనేటువంటిది ఊళ్ళకు ఊళ్ళుగా కదిలిపోయి వెళ్ళిపోయేటువంటి పరిస్థితి రాకూడదని మేము తెలియజేస్తూ ఎంసీపీఐగా దీన్ని ఖండిస్తూ ఉన్నాం.